ఆకర్షణ నియమం మీ ఆలోచనలు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి? ఆకర్షణ నియమం Law of Attraction అంటే ఏమిటి? ఆకర్షణ నియమం అనేది మన ఆలోచనలు, భావోద్వేగాలు, విశ్వాసాలు మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయని చెప్పే సిద్ధాంతం. మనం ఏం ఆలోచిస్తామో, ఏం నమ్ముతామో అదే మన జీవితంలో జరుగుతుందని ఈ సిద్ధాంతం నమ్మిస్తుంది. ఆకర్షణ నియమం ఎలా పనిచేస్తుంది? పాజిటివ్ ఆలోచనలు మంచి ఫలితాలు. మీరు ఎప్పుడూ ఆనందంగా, ధనాత్మకంగా, పాజిటివ్ ఆలోచిస్తే జీవితంలో మంచి సంఘటనలు జరుగుతాయి. నెగటివ్ ఆలోచనలు చెడు ఫలితాలు. మీరు భయం, అనుమానం, ప్రతికూలత కలిగి ఉంటే మీ జీవితంలో సమస్యలు, నిరాశలు రావచ్చు. ఆకర్షణ నియమాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? 1. స్పష్టమైన లక్ష్యాన్ని పెట్టుకోవాలి. మీకు ఏం కావాలో స్పష్టంగా నిర్ణయించుకోండి. ఉదా, నేను ధనవంతుడు అవ్వాలి, నాకు మంచి ఉద్యోగం రావాలి. 2. పాజిటివ్ ఆలోచనలతో నమ్మకం పెట్టుకోవాలి. మీ లక్ష్యం సాధించబోతున్నాను అని రోజూ దృఢంగా నమ్మండి. 3. ధనాత్మక ధ్యానం, విజువలైజేషన్ చేయాలి. మీ కల నిజమైనట్లు ఊహించండి. ఉదాహరణకు, మీరు ₹1 కోటి బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకుంటున్నట్లు ఊహించండి. 4. కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ చెప్పాలి. మనకు ఇప్పటికే ఉన్న మంచి విషయాలకు ధన్యవాదాలు చెప్పడం చాలా ముఖ్యం. 5. కర్మ, యాక్షన్ కూడా అవసరం. కేవలం ఆలోచించడం మాత్రమే కాదు, మీ లక్ష్యం కోసం పనిచేయడం కూడా ముఖ్యమే.